ఫాల్ జిగ్జాగ్ చేయాలంటే ఫస్ట్ ఫాల్కి ఏమో ఈ మనం ఎడల్పు పాదం పెట్టుకోవాలి. ఇప్పుడు అంచులు చేస్తాను కాబట్టి ఈ పాదం పెట్టుకోవాలి, అంచుల పాదం. చూసారా, జిగ్జాగ్ చేయటం కూడా చాలా ఈజీగా చూపించేస్తుంటారనమాట. ఫస్ట్ ఈ ఫాల్స్ వేసుకునేటప్పుడేమో వెడల్పు పాదం పెట్టుకుని మళ్ళీ అంచులు కుట్టడానికేమో సన్నగా ఈ పాదం మార్చుకుంటూ ఉండాలండి. ఇలా మార్చుకుంటూ జిగ్జాగ్ చేయాలి. జిగ్జాగ్ చేయటం కూడా రీల్స్లో చాలా ఏంటి షార్ట్లో చాలా సింపుల్గా చూపించేస్తూ ఉంటారు. ఇవన్నీ చేయాలి కదా. ఈ పాదం మార్చాలంటే ఈ జిగ్జాగ్కి సేమ్ కలర్ మ్యాచింగ్ చూసి సేమ్ కలర్ వాడాలి థ్రెడ్ అయితే. మళ్ళీ దీనికి ఇది బాబిన్ ఉంది, బాబిన్కి థ్రెడ్ చుట్టుకోవాలి. జస్ట్ అంచులు కుట్టడానికే కాబట్టి ఒక శారీని హాఫ్ శారీ చేస్తున్నానండి. 2 శారీస్ కింద హాఫ్ శారీస్, 2 హాఫ్ శారీస్ చేస్తున్నాను. అంటే ఒక శారీ అనమాట, ఈక్వల్గా కట్ చేసేసి దాన్ని 2 హాఫ్ శారీస్ కింద చేస్తున్నాను అనమాట. ఒకసారి 2 హాఫ్ శారీస్ అవుతుంది, ఎందుకంటే 2.5 మీటర్లు 2.5 మీటర్లు అయితే ఒక హాఫ్ శారీ అవుతుంది. అలా కూడా మనం శారీ బార్డర్ వేసుకుని చేసుకోవచ్చు. హాఫ్ శారీస్ కూడా అలా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఫాల్ జిగ్జాగ్ చేయటం చాలా ఈజీ అనుకుంటారు, కానీ చాలా కష్టమండి. ఎందుకంటే థ్రెడ్స్ మార్చాలి, ఆ అంచుకో పాదం వస్తుంది, అంచుకోమో మళ్ళీ ఫాల్ వేయటానికి ఒక పాదం మార్చాలి, థ్రెడ్స్ కూడాను. కింద శారీ బార్డర్ ఒక అంచు వస్తుంది, పైన శారీ కలర్ ఒక అంచు వస్తుంది, ఒక కలర్ వస్తుంది. ఈ రెండు కూడా మళ్ళీ దారాలు మార్చుకుంటూ జిగ్జాగ్ చేయాలన్నమాట. చాలా ఈజీగా చూపించేస్తారు కానీ చాలా కష్టం ఉంటుంది. ఫాల్ వేయటం కూడా చాలా కష్టమండి. తీరా చూస్తే దానికి ఏమన్నా ఎక్కువ ఇచ్చేస్తారా డబ్బులు అంటే ఏమి ఉండదు. గట్టిగా ఇస్తే ఒక శారీకి వచ్చి ఒక 50 రూపీస్ ఇస్తారు, లేదంటే 40, లేదు ఇంకా ఏమన్నా సిటీస్లో తీసుకుంటుంటే కొంచెం సిటీస్లో ఒక 20 ఒక 30 ఎక్స్ట్రా ఉంటుంది అంతే. అంతే తప్ప అంతకు మించి ఫాల్కి ఇది మొన్నే మిషన్ రిపేర్, జిగ్జాగ్ మిషన్ కూడా మొన్న రిపేర్ చేస్తే దీనికి ఎంత తీసుకున్నారు అనుకుంటున్నారు? 700 తీసుకున్నాడు. మనం ఫాల్ కుడితే ఎంత వస్తుంది? 30 వస్తుంది, 40 వస్తుంది, 50 వస్తుంది. అంతకు మించి ఎవరు ఏమి ఎక్కువ ఇవ్వరండి.
ఈ రెండు శారీస్ కూడా హాఫ్ శారీ చేసేసాను కదా, ఇలా బార్డర్ వచ్చింది, హాఫ్ శారీ చేసేసాను రెండు. ఇప్పుడు ఈ రెండు శారీస్ జిగ్జా చేసేసి అంచులు వాళ్ళకి ఇచ్చేయటమే, రెడీ చేసేసి. అందరికీ హ్యాపీ దసరా అండి. ఈరోజు దసరా కదా, అందరూ కూడా చాలా పూజలతో హడావుడి హడావుడిగా ఉంటారు. హాఫ్ శారీస్ రెండు కూడా జిగ్జాగ్ చేసేసాను కదండి, దీని మీదకి అన్నమాట, ఈ లెహంగాస్ మీద. ఇవి రెడీమేడ్ తీసుకున్నారు. రెడీమేడ్ వాటికి మళ్ళీ ఇంకో థ్రెడ్స్ వేస్తున్నాను అనమాట. ఈ థ్రెడ్స్ చూసారా, జస్ట్ థ్రెడ్సే కదా అనుకుంటాం. మళ్ళీ ఇది వచ్చేసి దీని మీద బ్లౌజు, ఇది రెడీమేడ్ బ్లౌజు. రెడీమేడ్ తీసేసుకుంటాం కానండి, ఇది ఎంత లూజ్ ఉందనుకున్నారు, దగ్గర దగ్గర 40 దాకా ఉంది ఇది సైజు. ఇప్పుడు నేను 24 సైజ్ చేస్తాను దీన్ని. అంటే ఎంత రెడీమేడ్ చూడటానికి బాగుంది కానీ ఎన్ని ఈ స్టిచెస్ చూడండి ఎట్లా ఉన్నాయో, మొత్తం ఇవన్నీ కూడా ముక్క ముక్కల కింద స్టిచెస్ అలా ఉన్నాయి. సో ఇలా కానీ మనం కుట్టామనుకోండి, మామూలుగా టైలర్స్ ఎవరైనా ఇలా కుట్టారనుకోండి, తీసుకొచ్చి బ్లౌజ్ తీసుకొచ్చి ఏంటి ఇన్ని ముక్కలు అతికారు, ఇట్లా ఉంది ఏంటి, నీట్గా లేదు, ఫినిషింగ్ లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. రెడీమేడ్ కాబట్టి, ఆన్లైన్ కాబట్టి ఎలాగన్నా ఇంకా ఫొటోస్ పెట్టేస్తారు, తీసేసుకుంటారు అంతే. కానీ అన్నీ కాదండి, కొన్ని మాత్రం అలా ఫేక్గా ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ సైజ్ చేసేసాను, ఇది కరెక్ట్గా సరిపోయింది, ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఇచ్చేసాను అనమాట, సరిపోయింది. తర్వాత ఆ చిన్నదానికి థ్రెడ్ మార్చాను, మళ్ళీ దేనికి చిన్నది పై జస్ట్ ఈ థ్రెడ్ వేయటానికి మళ్ళీ థ్రెడ్ మారుస్తున్నాను. ఎందుకంటే మనం చేసే పని నీట్గా ఉండాలి కాబట్టి, నీట్గా ఉంటేనే కస్టమర్స్ మన దగ్గర చేయించుకోవడానికి, వర్క్ చేయించుకోవడానికి వస్తారు. జస్ట్ ఏ థ్రెడ్ పెడితే ఆ థ్రెడ్ పెట్టేసి మనం చేసేస్తే ఆ వర్క్ నీట్గా ఉండదు, చూడటానికి కూడా బాగోదన్నమాట. హ్యాంగింగ్స్ వాళ్ళే తెచ్చుకుంటారు, హ్యాంగింగ్స్ వేసేయాలి. ఇప్పుడు దీనికి డోరీస్ అంటాం కదా అవి. ఈ థ్రెడ్ జస్ట్ ఈ డోరీస్ మాత్రం ఇందులోకి థ్రెడ్లోకి ఎక్కించేసేసి జస్ట్ not వేసేస్తే సరిపోతుందండి. ఇవి చిన్న చిన్న పనులే, ఎంత టైం పట్టేస్తాయో. చిన్న పనే కదా, థ్రెడ్ ఎక్కించడం, థ్రెడ్ హ్యాంగింగ్స్ వేయటమే కదా అంటారు. కానీ ఇది చిన్న పనే ఎంతసేపు పడుతుందో చూడండి. పోనీ ఇంత చిన్న పని చేసామా, పోనీ ఏమైనా అమౌంట్ ఎక్కువ తీసుకుంటామా అంటే కాదు, ఎక్కువ కూడా తీసుకోము వీటికి.
జస్ట్ ఇలా నాట్ వేసేసి ఇవన్నీ థ్రెడ్ రోల్ చేసేయాలి దీనికి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, లెహంగాను బ్లౌజ్ కూడా బాగుంది కలరు. కాకపోతే స్టిచ్చెస్ నీట్గా లేవు, ఫినిషింగ్ నీట్గా ఇవ్వలేదు. చూసారా, ఇది థ్రెడ్ అవ్వట్లేదు ఇది. అమ్మయ్య అయిపోయింది. అదే షార్ట్ రీల్ అనుకోండి, జస్ట్ ఇలా ఎక్కించడం చూపిస్తారు, జస్ట్ ఇలా రోల్ చేసేస్తారు, స్పీడ్ పెట్టేసి చేసేస్తారు అన్నమాట. దీనికి థ్రెడ్ రోల్ చేసేస్తే సరిపోతుంది, పింక్ థ్రెడ్. దీన్ని ఈ లెహెంగాకి పెట్టేసేయాలన్నమాట. ఇట్లా పెట్టేసి ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసేసేయాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఎల్లో కలర్ థ్రెడ్ మార్చుకోవాలి. ఇదేమో ఆకాశంలో ఉంటుంది థ్రెడ్ పెట్టేది, ఎంత పైకి ఉంటుంది అనుకుంటున్నారు ఇది థ్రెడ్ పెట్టి. థ్రెడ్ వేసేసిన తర్వాత ఈ డోరీస్కి ఊడిపోకుండా నీట్గా ఉండటానికి ఇలాగా మనం థ్రెడ్ అనేది రోల్ చేసేయాలన్నమాట. ఊడదు, కాకపోతే ఫినిషింగ్ నీట్గా కనిపించడానికి, హ్యాంగింగ్స్ నీట్గా కనిపించడానికి ఇలా థ్రెడ్స్ రోల్ చేసి నాట్ వేసేయాలి, ముడి వేసేసుకోవాలి. చూసారా ఎంత చిన్న పనే ఎంతసేపు పట్టిందో వేయటానికి. ఏదైనా చాలా కష్టం అండి ఈ వర్క్ చేయాలంటే, టైలరింగ్ చేయాలంటే చాలా కష్టం, ఫ్యాషన్ డిజైనింగ్ ఇంకా కష్టం.
ఇప్పుడు అన్నీ మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి, అలాగే బ్లౌజెస్ కూడా ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ చెయ్యాలి. ఇలా ఫినిషింగ్ అయిపోయింది అన్నమాట, ఫినిష్ అయిపోయింది. ఇలా ఇదొకటి, ఇదొకటి అన్నమాట. ఇలా ఇదొకటి, రెండు, ఇలా ఈ రెండు కూడా కంప్లీట్గా అయిపోయింది. చూసారు కదా, ఈ చిన్న పనికి ఎంత కష్టపడ్డాను. నేనే కదండి, ఎవరైనా ఏ టైలర్స్ అయినా అంతే. ఓకే, బాయ్ అండి. మళ్ళీ మంచి.